నమస్తే.
నమస్తేనే.
నమస్తే.
ఏం పేరే?
వెళ్ళే
ఎల్లయ్య. ఏం చేస్తావే?
వ్యవసాయం చేస్తున్నాను.
ఎన్ని ఎకరాలు ఉందా?
ఎకరం ఉన్నది.
ఎకరం ఉందా? ఏం వేసినావు?
వరి పెట్టిన.
మరే ఎట్లా బోరుందా మరి బాయా?
బోరు.
బోరేనా? మంచిగా వండిందా మరి పంట? అయిందా? కోత కోసిర్రా?
ఇంకా కోయ కోయలే కోయలే ఇంకా కోయలే.
కోయలే. ఉమ్. ఇంకా ఇప్పుడు ఈ పథకాలు వస్తున్నాయి అరే, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు, రుణమాఫీ అయిందా?
వచ్చినాయి వచ్చినాయి.
రుణమాఫీ ఆ?
అయింది అయింది.
రైతు బంధు పడుతుందా?
రైతు బంధు పడతలేక పడలేక పడుతూ అంటున్నాను ఇక.
పడలేదా ఇంకా?
పడుతూ అంటారు పడలేక
ఆ. ఉమ్, మరి ఇప్పుడు మీ ఎమ్మెల్యే వాళ్ళే
హరీష్ రావు
వస్తాడా ఊరికి ఎప్పుడైనా?
ఏ వీడికి ఎప్పుడు వస్తే సిద్ధిలోకి వస్తే వస్తారు.
ఇడికి రాడా ఊరికి?
వీడికి ఎందుకు వస్తారు? అవసరం పడ్డప్పుడు వస్తారు.
అంతేనా? ఉ, మంచిగా డెవలప్ అవుతుందా మరి ఊరు?
ఇక్కడ సిద్దిపేట అయితే మంచిగా చేసిండు కానీ
ఆ, మీ ఊరు?
ఇక అన్నిట్లో అంటే ఇక
ఆ. మరి ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉందా, REVANTH REDDY వచ్చినాక మంచిగా ఉందా?
ఇక వీడు చెప్తే ఏం చెప్తే ఒక పదగా రేవంత్ మంచిగా అనిపించింది నాకైతే. నాకు వరకు నా వరకు అయితే మరి REVANTH REDDY వచ్చినాక వచ్చినాయి.
ఆ, ఎప్పుడు వచ్చినాయి రేషన్ కార్డులు? REVANTH REDDY వచ్చినాకనా?
ఇప్పుడు అరవై రెండు అరవై రెండు అరవై మూడు ఇన్ని తొంభై ఇల్లు వచ్చినాక మాకు ఇప్పుడు దగ్గర వరకు
ఆ, ఆ. కరెంటు బిల్లు జీరో వస్తుందా?
వస్తుంది.
ఉమ్, అప్పటికిప్పటికి ఏమన్నా చేంజ్ అయిందానే?
చేంజ్ అయినట్టే కదా, చేంజ్ అయినట్టే కదా, మంచిగా అనిపిస్తుంది ఇప్పుడు.
ఆ? ఎట్లా అనిపిస్తుంది మరి ఇప్పుడు? మంచిగా అనిపిస్తుందా? అమ్మ బస్సులో పోతుందా అనే ఫ్రీ బస్సులో?
పోతుంది పోతుంది.
ఆ? అమ్మకైతే బస్ కిరాయి తప్పిందా అంటావు.
బస్కే అయిపోయిన కాడికి అది బస్కే వేస్ట్ పోతుంది కాదు, అది వేస్ట్ అనుకుంటాం మేమైతే.
ఆ. ఎందుకే?
అది గవర్నమెంట్ లాస్ అవుతుంది కదా.
గవర్నమెంట్ లాస్ లాభం వాళ్ళు చూసుకుంటారు.
అదే కరెక్టే కానీ ఇప్పుడు అది ఉంటే కొద్దిగా ఇంకో జర కొన్ని పథకాలు పెంచుతాయేమో అని ఆలోచన అంతే.
ఆ. ఇంకా ఇంకా జర పథకాలు పెంచాలంటావా? మనం చెప్పుదాం మళ్ళీ ELECTIONS.
అయ్యా చెప్తే కాదు కానీ
మొత్తం మీదనైతే ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది అంటావు.
మంచిగా మంచిగా అనిపిస్తుంది.
మరి ఇందిరమ్మ ఇల్లు నచ్చిందా నీకు?
వచ్చింది అంటే వచ్చింది కానీ ఇక నాకు రాలే.
వచ్చిందా? ఆ.
మా ఊళ్ళో అయితే వచ్చినాయి అట్లా.
వచ్చినాయా?